నిదరోయే నీ కనులు ఎదలో నా కల.
అమ్మా, మన యూట్యూబ్ ఫ్యామిలీకి ఏమో వార్త అందిస్తున్నావు అంది.
సరే, ఫస్ట్ ముక్కుడు దేవుళ్ళకి చెప్పిన, ఆ తర్వాత మీ అందరికి చెప్తున్నా. అయితే మా పెద్ద కొడుకు పెళ్ళయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాకు నా పెద్ద కొడుకు పెళ్ళైనాక తర్వాత చిన్న కొడుకు పెళ్ళయింది. చిన్న కొడుకు పెళ్ళైనాక వెంటనే ఒకటే నెలల చిన్న కోడలు నీళ్ళు పోసుకున్నది. అబ్బా, నాకన్నా చిన్న చెల్లెకు కానిపోయా నాకు కాకపోయా అని రశ్మిత బాగా ఏడిచింది. నా పెద్ద కోడలు బగ్గంటే బాగా ఏడిచింది. మస్తు ఎదురు చూసినాం. నెల నెలకు డేట్ వచ్చినప్పుడల్లా ఏడుచుడే, నెల నెలకు డేట్ వచ్చినప్పుడల్లా ఏడుచుడే. ఆడకట్టు వాళ్ళకు కూడా అక్కడ మా ఇంట్లో పొన్న పక్క పొన్న మంది కూడా పెళ్ళైనాక వెంటనే అలా కానుపులు అందుకున్న కొద్దీ ఈమె బగ్గ బాధపడ్డది, ఏడిచింది. ఈమె బగ్గ బాధపడ్డది, ఏడిచింది, ఏడిచింది. నాకు బాగా బాధ కలిగింది. నా నెల నెలకు ఏడిచినప్పుడల్లా దాంతోపాటు నేను కూడా ఏడిచిన,
ఎందుకు ఏడుతున్నావు వదిన? ఆగమ్మ, పైన ఎడుతు నాకు ఏడుపత్తు, పైన ఎడుతు నాకు ఏడుపత్తు.
దాంతోపాటు నేను దాంతోపాటు నేను కూడా ఏడిచిన. ఏడని రోజు దానికి లేదు. అందరు పిల్లల్ని ఎత్తుకొని పాలియంగా బొత్తలు మొయ్యంగా చూసి తట్టుకోలేదు. అది ఏడంగా నా పెద్ద కొడుకు కూడా మనసును పట్టక ఇల్లు పట్టలేడు. చాలా రోజులు ఇల్లు పట్టలే. తిరుగుడు తిరుగుడు గాలేడు అందరు కానిపోయిందన్న వారు తినవడంగానే ఆయనకి మనసున పట్టక బగ్గ తిరుగుడు. ఇక తిరిగి తిరిగి పొద్దు పొద్దుకచ్చుడు. ఎందుకంటే ఆడు అందరితోటి ఎక్కువ కలిసి ఉండడు, భార్యతోటి కూడా ఎక్కువ మాట్లాడాడు, తక్కువ మాట్లాడతాడు. ఎందుకంటే గొప్ప మనసు, గొప్ప మనసు అన్నట్టంది.
నాతోనే సరిగ్గా మాట్లాడు.
ఆగమాగం ఒర్రుడు ఏది లెక్కలేదు, పెద్ద బుద్ధి. ఆయనకి ఏదన్నా పెద్ద బాధ కలిగితే తట్టుకోలేక ఎవరితోటి బాధలు పంచుకోడు. ఎక్కువ వానికి మనశ్శాంతి అయినాక ఈ గుడి పొన్ననో దేవుళ్ళకన్నా కూర్చుండి ప్రశాంతంగా గడిపత్తుండే. అయ్యో మీ చిన్న కోడలు నీళ్ళు పోసుకున్నది కదా, మీ పెద్ద కోడలికి ఇంకా కాలేదా అన్న కొద్దీ ఆమె తట్టుకోలేక బగ్గడుతుండే. అయినా నాకు కూడా చాలా చాలా బాధ కలిగింది. ఎందుకు దేవుడా ఇట్లా చేస్తున్నావు, ఆమె కూడా కానిపోయిన మొక్కరాని దేవుళ్ళు మొక్కినాము. కొంతమంది చూసి ఏం చేసారు, నీ పెద్ద కొడుకు నీటి బుగ్గలు అయినాయి కావచ్చు, పెద్ద దవాఖానలో గుంట ఊరి నీటి బుగ్గలకు ఆపరేషన్ చేపిస్తే తొందరగా కాన్పు అవుతుంది, అదే నెలలో నీళ్ళు పోసుకునే అవకాశం కూడా ఉంటుంది, మీరు పెద్ద హాస్పిటల్ గుంట ఊరు కరీంనగర్ అంటే కావచ్చు. మరి ఆ పిల్లలు తట్టుకుంటలేదు కదా, భార్య భర్తలు బగ్గ ఎడుతురు, బాధపడుతురు. మరి అలా బాధలకు నేను ఏదైనా సరే పైస ముఖం చూడ నేనని వాళ్ళ అమ్మని తోలుకొని ఆ పిల్లని తోలుకొని నా పెద్ద కొడుకుని తోలుకొని కరీంనగర్ హాస్పిటల్ తోలుకపోయినాం. తోలుకపోయినాక మేడంకు చూపిస్తే అవును ఈమెకు నీటి బుగ్గలు ఉన్నాయి, ఈమెకు ఆ నీటి బుగ్గలు ఆపరేషన్ చేయించాలి, చేపిస్తే ఈ నెలల్లో అన్న నెల తప్పుతుంది, వచ్చే నెలలో తప్పుతుంది, ఆరు నెలలు గ్యారంటీ ఇస్తా, ఆరు నెలల్లో ఏ నెల అయినా తప్పచ్చు, ఆరు నెలలు గ్యారంటీ, ఆ తర్వాత నాకు సంబంధం లేదని ఆ మేడం చెప్పింది. కరెక్ట్ కావచ్చు అని సరే మేడం చెయ్యురు అన్నాం. అదే రోజు మేము బెడ్డుకున్నాం.
పైసలు ఎన్ని పోయినా సరే చేయరు మేడం అంటే ఆ అమ్మాయిని రశ్మితని ఆయనతో లోపలికి తీసుకుపోయి నీటి బుగ్గలకు ఆపరేషన్ చేయించారు. ఆపరేషన్ చేసిర్రు, కడుపు కడిగిర్రు. ఎందుకంటే కాన్పు తొందర అవుతుంది అన్న ఆశతోటి మేము వాళ్ళు చెప్పినట్టు మేము విన్నాం. మేడం చెప్పినట్టు ఆరు నెలలు హాస్పిటల్ పొన్న తిరిగినాం. ఆరు నెలలు టైం తీసుకున్నా కానీ రశ్మిత కాన్పు కాలేదు. ఆ తర్వాత కూడా ఇంకా సంవత్సరం దాకా తిరిగినాం. ఇక సాలిచ్చుకున్నాం, ఏ దేవుడిస్తే కావాలి కానీ హాస్పిటల్ అయ్యేటట్లేదని. అంత పెద్ద పెద్ద హాస్పిటల్కి పోతేనే కాలేదు, ఇంకేమవుతుంది ఇక భగవంతుడు దేవుడు ఇచ్చినప్పుడే కానీ అని సాలిచ్చుకున్నాం. సాలిచ్చుకున్నాక ఇప్పుడు అన్ని దేవుళ్ళు ఆ ముక్కుడు దేవుళ్ళు కరుణించినాయి. ఇప్పుడు రశ్మిత ఎప్పుడైనా నెల నెలకు కరెక్ట్ ఉండేది, ఇప్పుడు ఇరవై రోజులు ఎక్కువైంది. కొంత మనిషిలో మార్పు కూడా కనబడుతుంది. ఇంకా దవాఖానకు తీసుకుపోలేం కానీ ఇప్పుడు తీసుకుపోతున్నాం గవర్నమెంట్ హాస్పిటల్కు.
ఇప్పుడు గవర్నమెంట్లకు గుంట పోతున్నాం.
ఆ ముక్కుడు దేవుళ్ళ దయ వల్ల, మీ అందరి దయ వల్ల శుభవార్త అందాలని ఆశిస్తున్నాం. గవర్నమెంట్కి హాస్పిటల్కి అయినాక అప్పుడు వాళ్ళు ఏం చెప్తారో మీరే చూడండి, సరేనా?
ఓటైనా నీతో లేడా కాచే పైవాడు.
మొక్కురు మొక్కురు రామాయణ మొక్కుర్రి. అంజన్న తండ్రి, మా వైన హాస్పిటల్కి గుంట పోతున్నాం. అన్నీ అనుకునే జరగాల.
ప్రాణం ఉన్నన్నాళ్ళు.
మొక్కు సాయిబాబా మొక్కు. ఓం సాయిరామ్.
షిరిడి వాస సాయి ప్రభు.
ఇదే మన కోరుట్ల గవర్నమెంట్ హాస్పిటల్. చాలా పెద్ద ఉంది కదా. ఇక గవర్నమెంట్ అంటే మస్తు పెద్ద. ఇది ఇది కొత్త కట్టిర్రు కోరుట్ల హాస్పిటల్. ఇది పాత కానీ కలర్ ఇచ్చిర్రు. ఇది కొత్త హాస్పిటల్ అనమాట. ఏమో లైన్ బాగుంటుంది పరి.
అమ్మ అత్తమ్మ నాకు భయం పడుతుంది, ఏం చెప్తారేమో. అంటే మంచి వార్త
మీరు అన్నట్టు ఆధార్ కార్డు ఇచ్చి చిట్టి తీసుకుంటారు కదా.
ఫస్ట్ మేడం దగ్గరికి వెళ్ళి చేయించుకోండి ఫస్ట్.
ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందా? రాలే ఇంకా పోలే.
ఇక్కడ మేడం చూసి ఏమన్నారంటే, ఫస్ట్ అయితే నువ్వు బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అవి చేయించుకపో, ఎందుకంటే కొంచెం నీరసంగా ఉన్నావు కదా అని ఇక్కడ టెస్ట్ల కాడికి పంపింది అన్నట్టు. ఈ టెస్ట్లు చేయించిన తర్వాత మనకైతే అన్నీ ఏర్పడతాయి. ఇక మా వదిన అయితే మస్తు భయపడుతుంది. దేవుని దయ వల్ల గిన్ని సంవత్సరాలు, దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు ఆగింది మా వదిన. ఇప్పుడైనా కన్ఫర్మ్ కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నా. కోరుకునుడు కాదు, ఖచ్చితంగా కన్ఫర్మ్ రావాలి. ఎందుకంటే చాలు శివయ్య, మా వదిన పడ్డ కష్టాలు చాలు, ఇప్పుడైనా దేవుళ్ళని కనుకరించాలి. ఓం నమ శివాయ.
కన్ఫర్మ్ అని వచ్చింది, కన్ఫర్మ్ అని వచ్చింది.
పుష్ప.
అవునా? నాకైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నది. మామయ్యకి చెప్పాలి ఇప్పుడు వెంటనే, మా అమ్మ కంటే ముందు మామయ్యకి చెప్పాలి.
సరే మామయ్యకి చెప్పుదాం మరి. మరి
నాకు కన్ఫర్మ్ అయింది మామయ్య.
నాలుగు సంవత్సరాల కాంచి ఇప్పుడైందమ్మా.
దేవుని దయ వల్ల అయితే మా వదిన కన్ఫర్మ్ అయింది. మా అన్న ఎలా మాట్లాడో చూద్దాం. వాళ్ళిద్దరిని కలిపే బాధ్యత నాదే ఫ్రెండ్స్.
నాలుగు సంవత్సరాల కాంచి ఇప్పుడైందమ్మా నువ్వు.
మైన కలల కుటీరం అమృతాలు కురిసే.
చూడండి, మీ అందరికీ మంచి శుభవార్త చెప్తున్నా. రశ్మితను హాస్పిటల్కి తీసుకొస్తే కన్ఫర్మ్ అని వెళ్ళింది. ఆ దేవుని దయ వల్ల అంత సంతోషం, మీ దయ వల్ల కూడా. అయితే ఇప్పుడు వీళ్ళ అమ్మకి ఇంకా చెప్పలే అన్నమాట. ఎందుకంటే వీళ్ళ అమ్మకు నాకు మాటలు లేవు. వాళ్ళ అమ్మ నీ బిడ్డ కాన్పు అవుతలేదని, నేను నా బిడ్డకు దవాఖాన చూపిస్తలేవు అందుకని అవుతలేదని వాళ్ళ అమ్మ మాకు చాలా గొడవలు జరిగినాయి.
నాలుగు సంవత్సరాల దాకా.
ఫస్ట్ ఈమె ఈమె కూడా మేనగోడలే, పెళ్ళి చేసుకోవద్దు మేనగోడల్ని మీరు పెద్ద మేము చిన్న అని చెప్పినాం.
అయినా కానీ నా బిడ్డను చేసుకోకపోతే మీ ఇంటికి అడుగు దొక్క, మీ ఇంటికే రాను, మాట్లాడా అని అన్నది. అయినా సరే రాకున్నా సరే కానీ మేనగోడలు వద్దు, మీరు పెద్దోళ్ళు అని మేము వేరే పిల్లకైనాం. పోతే వీళ్ళ అమ్మ అక్కడికి వచ్చి ఆ సంద సంబంధం కూడా ఎగరగొట్టింది. చాలా సంబంధాలు ఎగరగొట్టింది. ఏడికి పోతే ఎక్కడ పిల్లని చూస్తే అక్కడ ఇయ్యకుర్రి అని గొడవ పెట్టింది. అక్కడ మా అన్న కొడుకు నా బిడ్డని తప్ప ఎవ్వరిచ్చినా నేను ఊరుకోను, మీరు ఒకవేళ ఇచ్చినా కానీ నా బిడ్డని ఇంటికి పోయి తోలేసేస్తా అని పెద్ద పెద్ద గొడవలు పెట్టింది.
మా అన్న కొడుకు నేను
నాన్న కూడా కదా, నాన్న కూడా ఇక ఆయనకే సపోర్ట్ ఉండే.
అయితే నా మేనగోడలు చేసుకుందామా అని ఈయన కూడా నాతో గొడవ పడ్డాడు. ఇక ఎట్టి పరిస్థితిలో తప్పలేదు. వాళ్ళమ్మ నా ఇంటికి పిల్లనిచ్చేదాకా మమ్మల్ని వదిలిపెట్టలేదు. అయినా ఆమె బాధలు తట్టుకోలేక ఆడబిడ్డని బాధ పెట్టద్దని ఏమైనా సరే దేవుడే దిక్కని చేసుకున్నాం. చేసుకున్నాక నాలుగు సంవత్సరాలకు ఇప్పుడు.
మాట్లాడుండే గట్టిగా మాట్లాడు నాన్న, వాళ్ళు ఏమనుకుంటారు నాన్న.
నాలుగు సంవత్సరాలకు ఇప్పుడు నా మేనకోడలకు కాన్పు అందుకున్నది. అదే సంతోషం మాకు.
మీ అందరి దీవెనలు అయితే మా మీద ఉండాలి.
Like, share, subscribe చేసుకోండి.
Like, share, subscribe.
బాయ్. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.